భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి శాసనసభ నియోజకవర్గంలో అన్ని డివిజన్లలోని నాయకులు అన్ని డివిజన్ కాలనీ వాసులను తీసుకుని జనరల్ మేనేజర్ హైదరాబాద్ మెట్రోపాలిటను వాటర్ సప్లై అండ్ సీవరేజ్ బోర్డు ప్రజావాణిలో పాల్గొన్నారు. ప్రతి కాలనీకి సంబంధించి అనేక సమస్యలపై 2 గంటల వరకు సుదీర్ఘంగా చర్చించారు. ప్రధానంగా షీల్ట్ ఫిల్టింగ్ అనగా డ్రైనేజీల నుండి తీసిన వ్యర్థాలను అక్కడే ఉంచుతున్నారు. దీంతో అపరిశుభ్రత ఏర్పడి ప్రజల రోగాల బారిన పడుతున్నారు. దీనిని వెంటనే తీయాలని అన్నారు. నీటి సరఫరా కొద్దిసేపు విడుదల చేస్తున్నారు. దీంతో ప్రజలు వేసవి కాలంలో త్రాగునీటికి ఇక్కట్లు పడుతున్నారు. అడిగిన వారికి అరకొర ట్యాంకర్లతో మమ అనిపిస్తున్నారు. అయితే ఇక్కడ వాస్తవ పరిస్థితి చూస్తే అధికారులు ఏసీలలో కూర్చొని ప్రజల సమస్యలను గాలికి వదిలేస్తున్నారని మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రావణ్ ఆరోపించారు. ఒక మల్కాజ్గిరిలోనే కాకుండా మల్కాజ్గిరి శాసనసభ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో ఇదే పరిస్థితి. అధికారులు ప్రజల సమస్యలను పట్టించుకోకుండా బాధ్యతారహితంగా పనిచేస్తున్నారు. నూతన పైప్ లైన్ గురించి అర్జీలు పెట్టుకున్న స్పందించే అధికారులు కరువయ్యారు.
రాలే సార్. పటేల్ నగర్ లో కానివ్వండి, లేకపోతే అక్కడ వాణినగర్ లో లెఫ్ట్ పోయే దగ్గర కానీ అనేక కంప్లైంట్లు ఏంటంటే బిల్డింగ్ కి మీరు కమర్షియల్ ఎంత ఇస్తారు sir? Last time discussion sir ఉన్నప్పుడు కూడా, ఆయన అశోక్ గారు ఉన్నప్పుడు కూడా జరిగింది. అంతకుముందు కమర్షియల్ అంటూ వేయడానికి మీరు కూడా చూసారు. ఇప్పుడు యాక్చువల్లీ చేసినవి ఇప్పుడు వాటికి అసలు ఎప్పటికి ఇప్పుడు వర్షాకాలము వాటర్ సప్లై లేదు. మెయిన్ గా వాటర్ సప్లై 30-40 నిమిషాలు కూడా వస్తలేదు. వాటర్ సప్లై ప్రెషర్ ఇష్యూస్ ఉన్నాయి, వాటర్ సప్లై లేదు, ట్యాంకర్ సప్లై లేదు. ఇటువైపు చెత్త తీస్తున్నారు కదా, ఆ చెత్త ఎత్త సిల్ట్ ఎత్త అట్లనే పడేస్తున్నారు సార్. వాటర్ సప్లై చాలా తక్కువ ఉంటుంది బేసికలీ. సెకండ్ ఒకటి విషుపూర్లో పైప్ లైన్స్ వేసారు, అది నాసిరకం అంటే మోరీ వేస్తున్నారు, దాంట్లో అసలకారం లేదు, ఏం లేదు, పైప్ లైన్ లో గ్రావిటీ లేదు, అది ఇష్టానుసారంగా ఏదో టైం పాస్ చేసినట్టు వేసి వెళ్ళిపోతున్నారు గవర్నమెంట్ డబ్బులు తీసుకొని. అవును కదా, ఆ విజిలెన్స్ ఎంక్వైరీకి ఇవ్వాలి క్యాంపస్. నెక్స్ట్ కొన్ని చోట్ల ఏం చేస్తారంటే కమర్షియల్ బిల్ వేస్తారు ఇళ్ళకి. యాక్చువల్లీ కమర్షియల్ బిల్ వేయాలంటే కొంత ఇది ఉంటుంది అన్న. ఇప్పుడు ఒక సర్టెన్ రేట్ ఉంది అంటే వాళ్ళకి 400 స్క్వేర్ ఫీట్ దాటితేనే దానికి కమర్షియల్ వేయాలి. ఒక షెడ్
ప్లస్ యాక్టివిటీ ఉండాలి, కమర్షియల్ యాక్టివిటీ ఉండాలి.
కమర్షియల్ యాక్టివిటీ ఉన్నప్పటికీ కూడా దాటాలి.
400 దాటాలి.
ఒక షెటర్ రెండు షెటర్లు ఉన్నా కూడా కమర్షియల్ వేసి వెళ్ళిపోతారు, అవి అయితే లేవు.
దాటాలి.
అది చాలా మంది బిల్లులు ఇస్తలేరు, చాలా మంది బిల్లులు ఇస్తలేరు. అవి పైలే పైపే లక్ష లక్షన్నర. ఇప్పుడు ఆ సార్ పెద్ద మనిషి కూర్చున్నారు చూడండి, అట్లనే రెండు కనెక్షన్లు ఉంటే 1,00,000 రూపాయలు వచ్చే వరకు వాళ్ళు ఒకటే కనెక్షన్ కొన్ని ఒకటి ఫ్రీ కనెక్షన్ కావాలి కడతలే.
అనుకుంటారు. అవును,
లక్ష లక్షన్నర వరకు వాళ్ళు అసలు బిల్లులు ఇస్తలేరు. దానివల్ల మెయిన్ గా మిడిల్ క్లాస్ వాళ్ళకు ఎవరికైనా సరే ఒకేసారి లక్ష లక్షన్నర కట్టాలంటే కష్టమే కదా, అదొక ప్రాబ్లం అవుతుంది.
ఎవరికైనా.
మళ్ళా ఈ వాటర్ వర్క్స్ వాళ్ళ జిహెచ్ఎంసీ వాళ్ళతో కోఆర్డినేషన్ లేదు. అంటే ఈ డ్రైనేజ్లు ఉంటున్నాయి, నాలా ఉంటున్నాయి, నాలా ఎవరు తీయాలి, ఈ కోఆర్డినేషన్ వీళ్ళకి కంప్లీట్ గా మిస్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సఫీల్గూడ చెరువులో ఉన్నటువంటి వాటర్ చెరువులోకి వస్తుంది, వీళ్ళిద్దరు కోఆర్డినేట్ చేసి అవి రాకుండా చూడాలి. ఆ నాలాలు పూడికతీత కానివ్వండి, ఈ వాటర్ ఫ్లో అవుతుంది దాంట్లో పోతుంది. కానీ మొన్న ఏమంటారు, మొన్న చూసినారు మీరు చూసిరు కదా, అనుటెక్స్ దగ్గర ఇక్కడ ఎక్కడో నాలా ఉంది, ఇటు నుంచి మోరీ నీళ్ళు వస్తున్నాయి. ఈ దీంట్లో పూడికతీత లేకపోవడం వల్ల ఈ నాలా ఇది పొంగుతుంది అంటారు జిఎం గారు.
అది మరి అదొకటి. అట్లనే ఇంకా మెయిన్ పైప్ లైన్ రిక్వెస్ట్ పెట్టాం. ఈశాన్ బాగ్ కానీ బలరాం నగర్ లో కొత్త పైప్ లైన్ రిక్వెస్ట్
మా దగ్గర సాయినాథపురం కూడా అదే సార్.
చిన్న
మా కూడా కొత్తగా కొత్త పైపు
పైప్ లైన్ రిక్వెస్ట్ కూడా వెంటనే చేయాలనుకున్నాం ఒకటి. మళ్ళా మాన్యువల్ రిపేర్స్ కంటిన్యూస్ గా జరగాలి. చాలా చోట్ల పడిపోతున్నాయి అవి. క్వాలిటీ ఒకటి 10,000 రూపాయలు జిహెచ్ఎంసీ చేస్తే ఇక్కడ వీళ్ళు 20,000 రూపాయలు తీసుకుంటున్నారు. కేవలం అవినీతి. 20,000 రూపాయలు ఒక వ్యాన్ ఒక మాన్యువల్ కి తీసుకున్న తర్వాత దాని క్వాలిటీతో చేయకపోతే ఏం ఉపయోగం? నా తొక్కితే పోతుంది. 2-3 వేల రూపాయలు పెట్టుకుని మిగతా అంతా కాంట్రాక్టర్లు బాగుపడుతున్నారు.
ఐరన్ది కూడా మాన్యువల్ సరిగ్గా ఉండదు.
చాలా మందికి ఆఫీసర్లు రెస్పాన్స్ లేదు. ఆ చాణక్యపురి డీజే ఉంటుంది, ఆమె అయితే ఫోన్ కూడా ఎత్తదు, రెస్పాన్స్ కూడా ఇయ్యదు,
భాస్కర్ పైన ఉన్నాడు, ఒక్కసారి తీస్తాడు ఒకసారి తీయడు, నేనే బెటరు.
రిప్లై చేయదు.
ఒక మాట నేను కూడా చెప్తాను సాయినాథపురం సార్తోనే.
భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా కాలనీ వాళ్ళని తీసుకొని ఇక్కడ అల్వాల్లో కానివ్వండి, మల్కాజ్గిరికి సంబంధించిన అన్ని డివిజన్లలో ఇక్కడ జిఎం గారి ప్రజావాణికి రావడం జరిగింది. దాదాపు గంటన్నర పైగా సుదీర్ఘమైనటువంటి చర్చ ప్రతి కాలనీలో అనేక సమస్యల పైన ఈరోజు జిఎం గారి దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా చాలా చిన్న విషయం, చాలా డబ్బులు ఖర్చుతో లేనటువంటి విషయాలు ఏంటంటే సిల్ట్ లిఫ్టింగ్, రోడ్డు పైన మురికి నీరు ఏవైతే తీస్తున్నారో దాన్ని అక్కడ పడేసిన తర్వాత దాన్ని ఎత్తడం లేదు. అలాగే వాటర్ సప్లై ఏవైతే ఇవ్వాలో అది అడిక్వేట్ గా లేదు. 30-40 నిమిషాలు కూడా మొత్తం ఎక్కడ కూడా మల్కాజ్గిరి అసెంబ్లీలో వాటర్ వస్తలేదు ప్రాపర్ గా. అటు వాటరు రాక, లేక ట్యాంకర్లు రాక, లేకపోతే ఫ్రీ ట్యాంకర్ అన్న కాన్సెప్ట్ తీసేసి రోడ్డు మీద డ్రైనేజ్ తీసేసి ఇంట్లో కడుక్కోవడానికి, ఒంటి మీద పోసుకోవడానికి, గొంతులో పోసుకోవడానికి మంచినీళ్ళు లేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం ఏసీ హాళ్లలో కూర్చొని సీట్లలోంచి మాత్రం జరిగి బయటికి రావట్లేదు. ఇదే విధంగా మరి అల్వాల్లో కూడా అక్కడ 3 డివిజన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ సబ్ డివిజన్ లో కూడా ప్రతి ఆల్టర్నేటివ్ ప్రజావాణిలో అక్కడ కూడా జిఎం గారు అవైలబిలిటీలో ఉండి అక్కడ కూడా ప్రజా సమస్యలు వినాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పడం జరిగింది. అలాగే నూతన పైప్ లైన్లు, అనేకమైన పైప్ లైన్లు చాలా ఏళ్ళుగా ఈస్ట్ ఆనందబాగ్ కానివ్వండి, మల్కాజ్గిరి కానివ్వండి, నేరేడుమేడు కానివ్వండి, అల్వాల్ కానివ్వండి, అన్ని చోట్ల కూడా చాలా ఇబ్బంది పడి ప్రజలు చాలా ఎన్నో రోజులుగా అడుగుతున్నప్పటికీ కూడా 2-3 సంవత్సరాలుగా వాటర్ వర్క్స్ అధికారులు అసలు శాంక్షన్స్ ఇస్తలేరు. వీటన్నిటిని కూడా మీరు వెంటనే మరి ఎండీ గారితో పర్సూ చేసి వీటన్నిటి కూడా శాంక్షన్లు తీసుకొచ్చి ఈ పనులు చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. మీ వెంట పై అధికారుల దగ్గర అవసరం అనుకుంటే మేము కూడా వస్తాం, ఎక్కడికంటే అక్కడికి వచ్చి మరి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాము. మీరు ఫీల్డ్ లోకి రండి. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారితో మాట్లాడించి మరి బుధవారం రోజున జిహెచ్ఎంసీలో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి నాలాల్లో ఉన్న సిల్టు, పైప్ లైన్ లో ఉన్నటువంటి సిల్టు, ఈ రెండింటిలో ఉన్నటువంటి కామన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చాలని, సఫిల్గూడ చెరువులోకి వచ్చేటువంటి మురుగునీళ్ళు సఫిల్గూడ కానీ, బండ చెరువు కానీ, రామకృష్ణపురం కానీ, ఇంకే వేరే ప్రాంతాలు కానీ ఎక్కడైతే వాటర్ పొల్యూషన్ జరుగుతుందో వాటన్నిటిపైన ప్రత్యేకంగా కోఆర్డినేటెడ్ మీటింగ్ జరిపి వాటన్నిటి కూడా మరలించాలని చెప్పి ఈ అనేకమైన సమస్యలను పవర్ బోర్వెల్స్ ముఖ్యంగా బోర్వెల్ రిపేర్స్ వెంటనే చేపట్టాలని చెప్పి ఇవన్నీ కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి 2 వారాల లోపల ఇవి పూర్తి చేయకపోతే పూర్తి స్థాయిలో మరి ఈ రోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, పూర్తిగా స్తంభింపజేస్తాం, వాటర్ వర్క్స్ ముట్టడిస్తామని కూడా హెచ్చరించడం జరిగింది.
తరఫు నుంచి అదేవిధంగా టోటల్ మన అసెంబ్లీ మల్కాజ్గిరి అసెంబ్లీ నుంచి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రావడం జరిగింది. కార్పొరేటర్లు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు. ఎందుకంటే ఇక్కడ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఎలా అయిపోయిందంటే లాస్ట్ 2 ఇయర్స్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదంటారు. బడ్జెట్ లేకుంటే ఇప్పుడు ఉన్న కార్పొరేటర్లకు ఎట్లా బడ్జెట్ శాంక్షన్ చేస్తున్నారు? అందుకనే ఇక్కడ కావాలని చెప్పేసి ఎక్కడైతే గవర్నమెంట్ ఉన్నదో, ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ వాళ్ళ వర్క్స్ అవుతున్నాయి తప్ప మామూలు కావాలని చెప్పేసి వర్క్స్ చేయకుండా చేస్తున్నారు. అందుకనే ఈ రోజు అందరం కలిసి పెద్ద ఎత్తుగా ఇక్కడికి వచ్చి మన సునీల్ గారిని అడగడం జరిగింది. 139 డివిజన్లో PVN కాలనీలో మేము 6 మంత్స్ బ్యాక్ నుంచి ఎస్టిమేషన్ వేయించారు, అన్నీ అయిపోయినాయి కానీ కావాలని ఆపుతున్నారు. అందుకనే ఖబర్దార్, భారతీయ జనతా పార్టీ వెనకపోయే సమస్య ఉండదు. చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ నెలలు కాదు ఇయర్స్ కొట్లాడతాం, దానికి వెనకపోయే సమస్య లేదు. ఎవరికి ఇట్లా చేయడానికి ఇక్కడ అనుకుంటే మాత్రం మేము వదిలేదే లేదు. అందుకని ఏం చేసామంటే అందరికి కూడా ఒక పిలుపునిచ్చినాము. ఈ 15 డేస్లో గిట ఈ వర్క్స్ గిట ఏదైనా మూవ్మెంట్ గిట లేకపోతే నెక్స్ట్ 15 డేస్ తర్వాత ఇక్కడ నిరాహార దీక్ష చేస్తాం పెద్ద ఎత్తున. మొత్తం ఉన్న మొత్తం కార్యకర్తలందరూ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటారు. తస్మా జాగ్రత్త, మీరు చూసుకోవాలి, పని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.